అండి, ఈ వీడియో TET DSC రాసే వాళ్ళకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే పదవ తరగతి విద్యార్థులకు కూడా ఉపయోగపడుతుంది. సో అలంకారాలకు సంబంధించినటువంటి కొన్ని బిట్స్ చూద్దాం. ఉపమేయం, ఉపమానం, సమాన ధర్మం, ఉపమావాచకం ఇవి ఏ అలంకారాలలోని అంశాలు? ఉపమేయం, ఉపమానం, సమాన ధర్మం, ఉపమావాచకం. సో ఈ నాలుగు ధర్మాలు ఉండే అలంకారం ఏది? రూపకం, ఉత్ప్రేక్ష, ఉపమ, వృత్యానుప్రాస అలంకారం. సో మొత్తం ఈ నాలుగు ధర్మాలు ఉండే అలంకారం ఉపమా అలంకారం. సో ఉత్ప్రేక్ష అలంకారంలో కేవలం ఉపమేయం, ఉపమానం మాత్రమే ఉంటాయి కాబట్టి సో అది కాదు. ఉపమా అలంకారంలో మాత్రం ఈ నాలుగు ఉంటాయి. నెక్స్ట్, సంపూర్ణ లక్షణాలు ఉన్న ఉపమ. సో సంపూర్ణ లక్షణాలు ఉన్న ఉపమ పూర్ణోపమ. నెక్స్ట్, ఉపమేయ ఉపమానాలు ఉండి భేదం లేకుండా ఉంటే, సో అంటే భేదం ఉన్నా లేకుండా ఉండే ఉపమాన ఉపమేయాలకు భేదం ఉన్నా లేకుండా ఉండేటటువంటి అలంకారం రూపకలంకారం. నెక్స్ట్, ఆమె ఒక తరంలా నడిచిపోతుంది. ఇందులో సమాన ధర్మం ఏది? సో సమాన ఆమె ఒక తరంలా నడిచిపోతుంది. సో ఇందులో ఉపమేయం, ఉపమానం, సమాన ధర్మం, ఉపమావాచకం అనేసి ఉంటాయి. నాలుగు ధర్మాలు ఉపమాలంకారంలో ఉంటాయని అనుకున్నాం కదా. సో అందులో సో మనం దేనితో లేక ఎవరితో పోలుస్తున్నామో తెలిపేదాన్ని ఉపమేయం అంటారు. అలాగే దేనితో లేక ఎవరితో, ఫస్ట్ ఉపమేయం ఎవరిని పోలుస్తున్నామో తెలిపేదాన్ని ఉపమేయం అంటారు. ఎవరితో పోలుస్తున్నామో తెలిపేదాన్ని ఉపమానం అంటారు. అలాగే ఉపమేయ ఉపమానాల్లో ఒకే విధమైన ధర్మం ఉంటే దాన్ని సమాన ధర్మం అంటారు. అలాగే పోలికను తెలిపే పదాన్ని ఉపమావాచకం అంటారు. సో ఇక్కడ ఎవరిని పోలుస్తున్నాము? ఆమె. సో ఎవరితో పోలుస్తున్నాము? ఒక తరంలా. సో దీంట్లోని సమాన ధర్మం ఒక నడిచిపోతుంది. సో ఇక్కడ ఉపమావాచకం వచ్చేసి తరంలా. ఇప్పుడు ఇందులో ఏమడిగాడు? సమాన ధర్మం అడిగాడు. సో సమాన ధర్మం వచ్చేసి నడిచిపోవడం. ఉపమేయం వచ్చేసి ఆమె, ఉపమానం వచ్చేసి ఒక తరం, సమాన ధర్మం వచ్చేసి నడిచిపోతుంది. సో ఉపమావాచకం వచ్చేసి తరంలా అనేది వస్తుంది. సో కాబట్టి ఇక్కడ సమాన ధర్మం నడిచిపోవడం అంటే ఇక్కడ లా వలె అనే పోలికలు వచ్చాయి అనుకోండి, అది ఉపమావాచకమే అని.
నెక్స్ట్ వచ్చేసి నాకొక వరంలా వస్తువిచ్చిపోతుంది, దీనిలో అలంకారం. సేమ్, సో పోలిక చెప్పబడింది కాబట్టి ఇది కూడా ఉపమాలంకారం. ఒక వస్తువును మరొక వస్తువుతో పోల్చేటప్పుడు ఏ వస్తువును పోలుస్తున్నామో ఆ వస్తువును ఏమంటారు? సో ఏ వస్తువును పోలుస్తున్నామో దానిని ఉపమానం అంటారు. ఎవరిని పోలుస్తున్నామో దాన్ని ఉపమేయం అంటారు. సో ఉపమాన ఉపమేయ ఉపమానాల్లో ఒకే విధమైన ధర్మం ఉంటే దాన్ని సమాన ధర్మం అంటారు. సో పోలికను తెలిపే పదాన్ని ఉపమావాచకం అంటారు. సో ఇక్కడ ఆన్సర్ ఉపమానం. శబ్ద ప్రధానంగా కార్యానికి అందం కలిగించే అలంకారాలకు ఏమని పేరు? సో ఇక్కడ క్వశ్చన్లోనే ఉంది, శబ్ద ప్రధానంగా అనగానే శబ్ద అలంకారాలు. సో అర్ధ ప్రధానంగా ఉండేవి అర్ధ అలంకారాలు. సో అర్ధాలంకారానికి సంబంధించింది ఉపమాలంకారాలు. సో శబ్దాలంకారాలు, అర్ధాలంకారాలు, ఉపమాలంకారాలు, భావానికి సంబంధించినవి భావాలంకారాలు. కానీ ఇక్కడ క్వశ్చన్ శబ్ద ప్రధానంగా కార్యానికి అందం కలిగించేది శబ్దాలంకారం. నెక్స్ట్ అర్ధ ప్రధానం గల కావ్యాలకు ఆనందం కలిగించేవి. సో అర్ధ ప్రధానం గల వాటికి అర్ధాలంకారాలు. నెక్స్ట్ వన్ ఉపమాలంకారం. శబ్దాలంకారం, అర్ధాలంకారం, అనుప్రాసాలంకారం, పైవన్. సో ఉపమాలంకారం అనేది అర్ధాలంకారం. ఉపమానంలో గల ప్రధాన అంగాలెన్ని? సో నాలుగు. సో ఆల్రెడీ మనకు ముందే తెలుసుకున్నాం కదా, ఉపమావాచకం, ఉపమేయం, ఉపమానం, సమాన ధర్మం, ఉపవాచకం, ఉపమావాచకం, ఇవి నాలుగు కాబట్టి నాలుగు. నెక్స్ట్ వన్ ఉపమేయానికి ఉపమానానికి గల సంబంధాన్ని చూపే పదం. సో ఇక్కడ పదం అడిగాడు కాబట్టి వలే లేదా లా అని వచ్చిందంటే అది ఉపమావాచకం. సో సేమ్ నాలుగు ధర్మాలు ఇచ్చారు, అందులో సంబంధాన్ని చూపే పదం ఏమిటని అడిగాడు, అది ఉపమావాచకం. సమాన ధర్మాన ధర్మాన్ని బట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించడం. సో పోలిక చెబితేనేమో ఉపమాలంకారం, మరి ఊహించి చెబితే సో శ్లేష, ఉపమా, ఉత్ప్రేక్ష, అంత్యానుప్రాసం. సో ఊహించి చెప్తే అది ఉత్ప్రేక్షాలంకారం. ఉపమేయమును ఉపమానంగా ఊహించి చెప్పుటనే ఉత్ప్రేక్షాలంకారం అంటారు. నెక్స్ట్ వన్ విశేషాలని సామాన్యంతో కానీ సామాన్యాన్ని విశేషణంతో కానీ సమర్థించడం జరిగితే ఉపమాలంకారం, అర్ధాంతరన్యాసలంకారం, రూపకలంకారం, ఉత్ప్రేక్షాలంకారం. సో విశేషాలని సామాన్యంతో, సామాన్యాన్ని విశేషణంతో సమర్థించి చెప్పే అలంకారం అర్ధాంతరన్యాస అలంకారం. నెక్స్ట్ లతా లలనలు ఇందులో ఉపమానం ఏది? సో లతా లల లత ఉపమేయం, సో లలనులు ఉపమానం. సో ఒకటి లేదా రెండు ఏది కదనిచ్చారు, కానీ ఇక్కడ ఉపమానం లలనలు.
ఉపమేయం వచ్చేసి లతలు, ఉపమానం వచ్చేసి లలనలు. ఉపమాన ధర్మం ఉపమేయంలో ఆరోపించటం ఏ అలంకారం? సో ఉపమానం ఉపమేయ ధర్మం, ఉపమాన ధర్మం ఉపమేయంలో ఆరోపించడం ఉపమాలంకారం, ఉత్ప్రేక్షాలంకారం, వృత్యానుప్రాసాలంకారం, రూపకలంకారం. సో ఆరోపించి చెప్పేది రూపకలంకారం. పైకి నింద లోపల స్తుతి కలిగి ఉండడాన్ని ఏమంటారు? స్తుతి, నింద, నిందాస్తుతి, ఒకటి లేదా రెండు. సో మూడవది నిందాస్తుతి అంటారు. వర్ణించదలుచుకున్న వస్తువుకు ఏమని పేరు? సో ఉపమానం, ఉపమేయం, ఉపమావాచకం, సమాన ధర్మం. సో ఇక్కడ వర్ణించదలుచుకున్న వస్తువుకు ఉపమేయం అని పేరు. ఓ ముద్దరాల, నీ అరచేయి పద్మము వలె ఎర్రగా నున్నది, ఇది ఏ ఉపమ? ధర్మోసము, లుప్తోపమ, సముచ్చోపము, మోపము, అద్భుతోపము. ఇక్కడ ధర్మోసమ. సో ఓ ముద్దరాల, నీ అరచేయి పద్మం వలె ఎర్రగా ఉన్నది ధర్మోసమ. నెక్స్ట్ వన్, ముఖము ముఖము వలె ఉన్నది, ఇది ఏ ఉపమ రూపాంతరము? ఉపమ, ఉపమేయోపమ, అనన్వయము, ప్రతీపము. సో ఇది ఉపమేయోపమ. ముఖము ముఖము వలె రిపీటెడ్ వచ్చిన ఉపమేయోపమ. నీ ముఖము చంద్రుని వలె ఉన్నది, ఇందులో లోపించినది. సో ఉపమానం, ఉపమేయం, సమాన ధర్మం, ఉపవాచ ఉపమవాచకం. సో ఇక్కడ నీ ముఖం చంద్రుని వలె అందంగా ఉన్నదని రావాలి. ఇక్కడ అందం అనేది లోపించింది కాబట్టి ఇది సమాన ధర్మం, కాబట్టి ఇది సమాన ధర్మము. సో ఇందులో లోపించినటువంటిది సమాన ధర్మం. వస్తువుల యొక్క విశిష్ట ధర్మమును ఉన్నది ఉన్నట్లుగా వర్ణించుట. సో ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం స్వభావోక్తి, సహజోక్తి, వాజ్యోక్తి, రూపకం. సో ఉన్నది ఉన్నట్లుగా చెప్పేది స్వభావోక్తి అలంకారం. నెక్స్ట్ వన్, చంద్రుడా నీ దర్శనము ఇమ్ము, అటుల కాని ఎడల నా ప్రేయసి ఉన్నది లెమ్ము. ఇందులో అలంకారం విరోధాభాసము, ఆక్షేపము, ఉపమ, భ్రాంతి మదము. ఇది ఆక్షేపము. నెక్స్ట్, అతడు వాక్కుల యందు బృహస్పతి, కీర్తి అందు అర్జునుడు, బాపమున భీష్ముడు. ఇది ఏది ఉప అలంకారం? స్వభావోక్తి, అన్యోన్యము, ఉల్లేఖనము, వస్తోపము. ఉల్లేఖనము. ఓ రాజా, నీవే కీర్తిమంతుడవు, చంద్రుడే కాంతిమంతుడు. ఇందులోని అలంకారం. ప్రతిమప్తపమ, నిదర్శనము, పర్యాయము, దృష్టాంతము. సో ఇది దృష్టాంత అలంకారము. నానార్థ సంశ్రమము. సో నానార్థ కలిగినటువంటి అలంకారం శ్లేష, ఉత్ప్రేక్ష, ఉపమ, రూపకం. సో నానార్థాలను కలిగి ఉండే అలంకారము శ్లేషాలంకారము. ఆమె లత పక్కన నిల్చుంది. సో లత అనగా రెండు నానార్థాలు కలిగి ఉంటాయి. స్త్రీ యొక్క పేరు, లత అనగా తీగ. అంటే అలా నానార్థాలు కలిగి ఉండే అలంకారంను శ్లేష అలంకారం అంటారు. నెక్స్ట్, సాదృశ్యము వలన ఒక వస్తువును చూచి మరొక వస్తువుగా భావించుట. సో ఆ క్వశ్చన్లోనే క్లియర్గా ఉంది, ఒక వస్తువును చూసి మనం మరొక వస్తువుగా భావించుట. స్మరణాలంకారము, భ్రాంతి పదము, సందేహము, వ్యతిరేకము. సో భ్రాంతి పదము. ఋగ్వేదంలో గల అలంకారము ఉపమ, రూపకము, అతిశయోక్తి, పైవన్నీ. సో పైవన్నీ అలంకారాలు. రెండేసి అక్షరాలు వెంట వెంటనే పునరుక్తం కావటం, వాటికి అర్ధభేదం ఉండడం ఏ అలంకారం? సో హల్లుల జంట అర్ధభేదంతో రావడం అన్నమాట. సో ఇక్కడ జంట పదాలు, అక్కడ రెండేసి అక్షరాలు అంటే జంట పదాలు వెంట వెంటనే పునరుక్తం కావడం, అది అర్ధభేదం కలిగి ఉండడం. వృత్యానుప్రాసం, లాటానుప్రాసం, చేకానుప్రాసం, అంత్యానుప్రాసం. సో చేకానుప్రాసాలంకారం. ఇక్కడ చేక అంటేనే జంట అని. సో జంట పదాలు, హల్లుల జంట అర్ధభేదంతో వస్తే చేకానుప్రాసాలంకారం. అనాథనాథ నందనందన నీకు వందనం, ఇది ఏ అలంకారానికి ఉదాహరణ? వృత్యానుప్రాసం, చేకానుప్రాసం, లాటానుప్రాసం, అంత్యానుప్రాసం. ఒక హల్లు ఒకటి కంటే ఎక్కువ సార్లు ఆవృతమవుతే దాన్ని వృత్యానుప్రాసాలంకారం అంటారు. సో వృత్య అంటే ఆవృతం అవ్వడం, రిపీటెడ్గా లెటర్స్ రావడం అన్నమాట. నెక్స్ట్, ఒకే మాట రెండుసార్లు రావడం, శబ్దార్థ భేదం ఉండదు, తాత్పర్య భేదం ఉంటుంది. ఇది ఏ అలంకారం? సో శబ్దార్థ భేదం, అర్ధభేదం ఉంటేనేమో చేకానుప్రాస అలంకారం. మరి ఇక్కడ తాత్పర్య భేదం అని అడిగాడు. లాటానుప్రాసం, చేకానుప్రాసం, అంత్యానుప్రాసం, వృత్యానుప్రాసం. సో తాత్పర్య భేదం ఉంటే అది లాటానుప్రాస అలంకారం. ఒకటే పదం రెండుసార్లు వస్తుంది కానీ అర్ధభేదం కాకుండా తాత్పర్య భేదం ఉండేది. సో దానికి ఎగ్జాంపుల్ కింది క్వశ్చన్ ఇచ్చారు చూడండి. కమలాక్షు నర్చించు కరములు కరములు. సో కమలాక్షుని, కమలములు వంటి కన్నులు గల స్త్రీని పూజించేటటువంటి కరములు కరములు, చేతులు చేతులే. సో ఇక్కడ తాత్పర్య భేదం ఉందన్నమాట. సో చేకానుప్రాస, లాటానుప్రాస, వృత్యానుప్రాస, అంత్యానుప్రాస. సో తాత్పర్య భేదం కలిగి ఉంది కాబట్టి ఇది లాటానుప్రాస అలంకారం. సో ఇవి అలంకారాలకు సంబంధించినటువంటి కొన్ని బిట్స్. సో ఇవి మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.